నమస్తే, welcome to Y news. రంజకం జన రంజకం కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. అందుచేతనే తాము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జన ప్రభంజనంతో సాగుతుందని మంత్రి అనకాపల్లి పర్యటనలో వ్యాఖ్యానించారు. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడితో కలిసి నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో గల బలిఘట్టంలో మంత్రి రామానాయుడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లిన అయ్యన్న రామానాయుడు కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ 6 పథకాలను వివరించారు. భవిష్యత్తులో అమలు చేయబోయే పథకాలను తెలిపారు.
మాది, మీ భద్రత మాది, మీకు భరోసా మేము అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మీరు చూశారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్లు. ఎందుకంటే ఇవాళ నిధులు లేనటువంటి స్థితిలో కూడా అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇవాళ ఏదైతే విశాఖపట్నం మరి మన ఏదైతే ప్రణవ్ గోపాల్ మరి చైర్మన్ గా ఆయన దగ్గర నుంచి నిధులు ఈ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఇవాళ బ్రహ్మాండంగా మీకు సిమెంట్ రోడ్లు వేశారు. అంటే ఒక సంకల్పం, అంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారికి ఒక సంకల్పం, పనిచేయాలని సంకల్పం. అంతేగాని ఎన్ఆర్జీఎస్ లో నిధులు తక్కువ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు చూద్దామనేది కాకుండా ఎక్కడ నిధులుంటే అక్కడ నిధులు తెచ్చి ఇవాళ ఎన్ని సిమెంట్ రోడ్లు ఇక్కడ మనం ప్రారంభం చేసుకోగలిగాము అని అంటే సంకల్ప బలం ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా. ఆ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కూడా నెరవేరుతాయి. ఆ మాట నేను కూడా చెప్పకర్లా, ఎక్కువ పూజలు ఎన్ని చేసి మీకే తెలుసు ఆ సంకల్ప బలం ఏంటనేది. ఖచ్చితంగా భవిష్యత్ అంతా కూడా బాగుండేలా చేస్తామని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కని అవకాశం కల్పించినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా ఆయన కుమారుడు రాజేష్ గారు, అదేవిధంగా రాజేష్ గారు బ్రదర్ విజయ్, ఆయన కూడా నాకు మంచి మిత్రుడు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో నేను కూడా పనిచేస్తున్న వ్యక్తిని. ఈ రోజు కూడా మంత్రిగా డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళ మీద పార్టీలో కష్టపడి ఆ రోజు మరి విజయ్ గారు సోషల్ మీడియాలో ఆయన యాక్టివ్ ఉండి, అదేవిధంగా మేము ప్రోగ్రామ్స్ కమిటీలో మేము పనిచేసి ఆ రోజు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి పాలనలో ఎదురుటి పోరాడేటువంటి వ్యక్తులు. మా మీద కూడా 25 కేసులు పెట్టారు 5 సంవత్సరాలు. అంటే 25 కేసులు అంటే అమ్మో అనుకోకండి, 19 ముందు ఒక్క కేసు కూడా లేదు మా మీద. మీకు నేను కేసులు పెట్టారంటే మీకు అనుమానం వచ్చేమో ఏంటి ఇది చరిత్ర అటువంటిదని. 19కి ముందు ఒక్క కేసు కూడా నా మీద లేదు. దానికి ఉదాహరణ 2014లో మన ఎమ్మెల్యే నామినేషన్ వేయాలంటే అఫిడవిట్ దాఖలు చేయాలి. అంటే నీకు ఎన్ని కేసులు ఉంటే కనుక కేసులు అందులో పెట్టాలి, లేకపోతే నీ ఎమ్మెల్యే పదవి పోతుంది తప్పు చేస్తే. మరి 2014లో నేను ఎలక్షన్ అఫిడవిట్ వేసా, ఒక్క కేసు లేదు. 2019లో ఎన్నికల అఫిడవిట్ వేసా, ఒక్క కేసు లేదు. కానీ 2024లో అఫిడవిట్ వేస్తే 25 కేసులు పేర్కోవాల్సి వచ్చింది. అంటే 5 సంవత్సరాలు ఎంత కక్షతో ఆ ప్రభుత్వం పనిచేసింది. ఎందుకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. మరి నా చిన్నప్పటి నుంచి నేను కేసుల్లో ఉంటే ఈ మామూలు ఎలా ఇది అనుకోవచ్చు. మరి 5 సంవత్సరాల వాళ్ళ పాలన పాపం ఫలితం 25 కేసులు. నిన్న 2 రోజుల క్రితం ఒక కేసు కొట్టేశారు విజయవాడ కోర్టులో, ఇది ఫాల్స్ కేసు అని చెప్పి. ఇట్లా ఒక్కొక్కటి కేసులు తిరుగుతూ మళ్ళీ కొట్టించుకుంటూ ఉన్న కేసులన్నింటినీ కూడా. అంటే ఈ రకంగా రాక్షసమైన ప్రభుత్వం అమ్మ.
అంచేత దయవుంచి అయ్యన్నపాత్రుడు గారు మంచి వ్యక్తి, మా అందరికీ కూడా గురువర్యులు. మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం మరింత మరింత అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా నా ఇరిగేషన్ శాఖ నుంచి కూడా ఈ యొక్క నర్సీపట్నం నియోజకవర్గానికి, ఎందుకంటే మీరేమీ రిక్వెస్ట్ చేయక్కర్లా, అయ్యన్నపాత్రుడు గారంటే మాకు ఆదేశిస్తే సరిపోతుంది. అంచేత ఆయన ఆదేశాల కింద మేము భావిస్తాం. అంచేత ఆ రకంగా భవిష్యత్తులో నా ఇరిగేషన్ పరంగా ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా నర్సీపట్నానికి ఇప్పటికే కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం, భవిష్యత్తులో ఇంకా ప్రాధాన్యత పెంచిస్తామని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మరి మీ అందరికీ తెలుసు, మహిళలకి మగవాళ్లతో పాటు సమానంగా ఆస్తి హక్కు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ప్రధానమంత్రిగా మహిళ ఉన్నారు ఇందిరాగాంధీ. ఆమె కూడా రానిటువంటి ఆలోచన ఎన్టీ రామారావు గారికి వచ్చింది, సమానంగా మీకు హక్కు ఇవ్వాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మరి ఏదైతే ఆయన కూడా మీ అందరికీ తెలుసు డ్వాక్రా సంఘాలు. ఎందుకంటే అప్పటి వరకు డ్వాక్రా సంఘాలు అనేవి ఎక్కడా లేనటువంటి స్థితిలో దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలోనే మొదటిసారిగా డ్వాక్రా సంఘాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు, మనలో సగం మహిళలు, జనాభాలో సగం మహిళలు, అటువంటి సగం ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు. ఆ మహిళలు చిన్న చిన్న అవసరాల కోసం తండ్రి మీద, పిల్లల మీద, మరి ఏదైతే మరి భర్త మీద ఆధారపడడం కాదు, తమ కాళ్ళ మీద తాము నిలబడాలని మీ ఆర్థిక సాధికారత కోసం ప్రపంచ చరిత్రలో మొదటిసారిగా డ్వాక్రా సంఘాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మిమ్మల్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఎంతో మంది దేశాల నుంచి, ఎన్నో రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చి డ్వాక్రా సంఘాన్ని వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆశ్చర్యం, ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు, ఎంతో పెద్ద పెద్ద పేరున్నటువంటి పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకుని ఎగ్గొట్టేసి విదేశాలు పారిపోతూ ఉన్నారు కట్టలేక. కానీ మీరు ఏ తనఖా పెట్టలేదు, మీ ఇల్లు తనఖా పెట్టలేదు, మీ ఆస్తులు తనఖా పెట్టలా, మీ పొలాలు తనఖా పెట్టలా, ఏ తనఖా లేకుండా బ్యాంకుల నుంచి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షల రూపాయలు సైతం బ్యాంకుల నుంచి తెచ్చుకుని మళ్ళీ సక్రమంగా మళ్ళీ వాళ్ళకి తిరిగి చెల్లిస్తూ కోట్ల రూపాయలు వేల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టర్న్ ఓవర్ చేస్తూ ఉంటే అదే ఈరోజు ప్రపంచానికి ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఏంటి, మహిళలకి ఈ అధికారం ఇస్తే, మహిళలకి ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అప్పచెప్తే మీ క్రమశిక్షణతో మీరు పని చేయగలుగుతారనేటువంటి నమ్మకం, విశ్వాసం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాన్ని మీరు ఈవేళ నెరవేర్చినటువంటి పరిస్థితి.
జరుపుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఇంకొక విషయం అండి, ఇంకా ఈ 34 లక్షలు కాకుండా 76 లక్షల రూపాయలు ఆల్రెడీ కూడా టెండర్లు 15 ఫైనాన్స్ అవ్వచ్చు, లేకపోతే సిఎస్ఆర్ గ్రాంట్ అవ్వచ్చు, మొత్తంగా 76 లక్షల రూపాయలు త్వరలోని పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఆ టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిందని కూడా ఈ సభ నేను తెలియజేస్తూ, మాకు ఈ గ్రామానికి, మాకు ఈ వార్డుకి ఎంతో కోటి రూపాయల 1,16,00,000 రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా రాజేష్ బాబు గారికి, మన రామానాయుడు గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక విషయం చెప్పాలండి, సమయం లేదు కాబట్టి ఇంకా మంత్రి గారికి వేరే నియోజకవర్గంలో కూడా కార్యక్రమం ఉంది. మనం అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడూ ఒకటే చెప్తుంటారండి, ఎలా బ్రతకాలని కాదు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.